TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈ వారమంతా కూడా మనకి గురు శుక్రులిద్దరూ కూడా మిథున రాశిలో, రవి బుధుడు వక్రించి కర్కాటక రాశిలో, మరి కేతువు సింహరాశిలో, ఆ తర్వాత రాహువు కుంభరాశి, శని వక్రించి మనకి మీనరాశిలో, ఈ యొక్క కుజుడు కన్యా రాశిలో ఉండడం జరిగింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఉన్నాయో చూద్దాం. Vrushabha రాశి. ఈ Vrushabha రాశి వారికి అందరికీ కూడా మరి మొన్నటి వరకు కూడా ఆడవాళ్లతో గొడవలు ఇవన్నీ కూడా సమసిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మీ భార్య మిమ్మల్ని బాగా సంపాదించమని, పక్కింటి వాళ్ళందరూ కూడా ఆ వస్తువులు కొన్నారు, ఈ వస్తువులు కొన్నారు, నువ్వెందుకు కొనడం లేదు అనేటటువంటి ధోరణిలో అడగడం అనేటటువంటిది జరుగుతుంది. దీని ద్వారా భార్యతోనూ అత్తగారులతోనూ మీకు మనశ్శాంతి లోపము అనేటటువంటిది జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక వృత్తి విషయాల దగ్గరకు వచ్చేసరికి మీరు సాధించాలనుకునేటటువంటి గోల్స్కి దగ్గరగా వెళ్ళడము, గమ్యాలకి వెళ్ళడము అనేటటువంటిది జరుగుతుంది. అధిక ధనాదాయం జరుగుతుంది, సంపాదిస్తారు బాగా. అయితే ఖర్చులు కూడా అంతే అధికంగా ఉంటుంది. అర్ధాష్టమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన అసలే ఈ సంవత్సరం అంతా కూడా మీకు కేతుబలం లేదు. అటువంటిది ఈ వారంలో విశేషించి చాలా డిప్రెషడ్గా మీరు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి సరైనటువంటి వాళ్ళ యొక్క దగ్గర మాత్రమే మీరు స్నేహాలు చేయాలి. ఏమన్నా డిప్రెషన్ చేసేటటువంటి వాళ్ళతో మీరు తిరిగినా, ఆ డిప్రెషన్ వచ్చేటటువంటి వీడియోలు మీరు విన్నా, జాతకాలు ఇలాంటివి కొంచెం ప్రమాదం అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనం ఎంతసేపు కూడా పాజిటివ్ యాటిట్యూడ్తో ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన కూడా మీకు రావడం జరుగుతుంది. మీరు చిన్నతనంలో విడిపోయినటువంటి స్నేహితులంతా కూడా మళ్ళీ తిరిగి కలుసుకునేటటువంటి అవకాశం ఈ Vrushabha రాశి వారికి ఉంది. మరి మీకు ఆప్తులైనటువంటి వాళ్ళు, మిమ్మల్ని ప్రేమించినటువంటి వాళ్ళు మరి విదేశాలకు వెళ్ళిపోవడం చాలా బాధను కలిగిస్తూ ఉంటుంది. కానీ తప్పదు, మీ ఫ్రెండ్ మీకు ఇంక్రీజ్ అవ్వాలి, ఇంప్రూవ్ అవ్వాలి అంటే తప్పదు, మీకు వాళ్ళు విదేశాలు వెళ్ళి చేసుకోవాలి. ఈ విధంగా ఆప్తుల పట్ల కాస్త ఆలోచన ఉన్నా మీరేమీ కూడా చేతగాని పరిస్థితుల్లో నిస్సహాయులై ఉండిపోవడం అనేటటువంటిది ఈ Vrushabha రాశి వారికి జరుగుతుంది.
ముఖ్యంగా ఈ వృషభ రాశి వారంతా కూడా ఈ యొక్క తీర్థయాత్రలు, దూరపు ప్రయాణాలు బాగా చేయడం అనేటటువంటిది జరుగుతుంది. వృషభ రాశి వారి ఆదాయం చక్కగా ఉన్నప్పటికీ కూడా అధికమైనటువంటి ఖర్చులు, బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడము అనేటటువంటిది జరుగుతుంది. మీకు పోటీగా ఎంతోమంది రావడానికి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా మీ శక్తి సామర్థ్యాలు, ఆ తర్వాత మీరు నమ్ముకున్నటువంటి సిద్ధాంతాలు, ఈ డిసిప్లిన్ వల్ల మీరు మిమ్మల్ని టచ్ కూడా వాళ్ళు చేయలేకపోతారు. కాబట్టి ఉద్యోగం రానటువంటి యువత ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక మాకు భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా మరి ఈ బాధల నుంచి మీరు విముక్తులవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తిరీత్యా మీరు ఎన్నో విజయాలను చూస్తారు. కుటుంబపరంగా ఎంతో సుఖాన్ని అనుభవిస్తారు. అదేవిధంగా కష్టాలు కూడా మీరు కోరి తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. ఎప్పుడు మీరు చెడ్డ వాళ్ళతో స్నేహం చేసినప్పుడు, అపరిపక్వమైనటువంటి విధానంలో వెళ్ళేటటువంటి వాళ్ళు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతువుకి కిలోంపావు ఉలవల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల్ని కానీ మల్టీ కలర్డ్ వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మరి సోమవారం నాడు ఉదయం 7 గంటలకు దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి పరిష్కారాలు మీకు కలుగుతాయి. శుభమస్తు.